సిద్ధాంతాలను నమ్మేవాళ్ళు సిద్ధాంతాలను పాటించే వాళ్ళు సిద్ధాంతాల కోసమే పనిచేసే వాళ్ళు దేశ రాజకీయాలలో తగ్గుతూ వస్తున్నారు ఇది ప్రజాస్వామ్య స్ఫూర్తికి ప్రజాస్వామ్యానికి అత్యంత ప్రమాదకరం ఈ దేశం వేగంగా ప్రమాదం వైపు ప్రయాణం చేస్తుంది ప్రజాస్వామిక విలువలు తగ్గి పొలిటికల్ మేనేజ్మెంట్ పొలిటికల్ మేనేజర్స్ ఎక్కువైపోయినారు కార్యకర్తలు పోయినరు వాలంటీర్స్ వచ్చిన కార్యకర్తలు లేని రాజకీయాలు దేశ భవిష్యత్తుకు ప్రమాదకరంగా తయారవుతాయి వాలంటీర్స్ వాళ్ళు ఎవరైనా ఈవెంట్ మేనేజర్స్ ఎవరైనా అవుట్సోర్సింగ్ ఎవరైనా ఏ డ్రెస్ కావాలంటే ఆ సీజన్కి ఆ డ్రెస్ వేసుకొని ఆ పని చేసి వెళ్తారు పాలిటిక్స్ కూడా ఈరోజు ఆ విధంగా మారుతున్న సందర్భం యూనివర్సిటీ విద్యార్థి రాజకీయాలలో సిద్ధాంతపరమైన రాజకీయాలు రావాల్సిన అవసరం ఉంది దేశ రాజకీయాలలో ధన ప్రభావాన్ని తగ్గించాల్సిన అవసరం ఉంది వ్యక్తిగత వైరుధ్యం వ్యక్తిగత శత్రుత్వానికంటే సిద్ధాంతపరమైన భిన్నాభిప్రాయాలకు స్థానం ఉండాల్సిన రాజకీయాలు అవసరం ఉన్నాయి